హలో అండి, నమస్తే. సాఫ్ట్ సిల్క్లో న్యూ ఐటమ్ వచ్చిందండి. మార్కెట్లో ఇంకా లాంచ్ కాని ఐటమ్ అనమాట. అసలు ఎంత బాగుంది చూడండి. సో డిఫరెంట్గా యూనిక్ ప్యాటర్న్ అనమాట. చాలా చక్కగా ఉంది. సాఫ్ట్ సిల్క్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. డార్క్ వైన్ వైన్ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ శారీస్ అయితే బయట చాలా బాగున్నాయి. సో డిజైన్ బాగుంది కదా, కొత్తగా చక్కగా కలంగా కలంకారీ స్టైల్ ప్యాటర్న్ లాగా చాలా బాగా అనిపిస్తుంది, ట్రెండీగా. సాఫ్ట్ ఉందండి శారీ, ఈజీ టు క్యారీ అనమాట. సో ఇది వచ్చేసి black border, black sari. Overall design కూడా మనకి భలే ఉంది. మ్యాంగో డిజైన్తో ఎక్సలెంట్గా వచ్చిందనమాట. గ్రీన్ కలర్ చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. Red border. So ప్రతి కలర్, ఏ కలర్ కా కలర్, ఈ కలర్ బాగుంది ఈ కలర్ బాగాలేదు అనడానికి లేదు, ఏ కలర్ కా కలర్ చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వైలెట్, వావ్ ఇది ఇంకా బాగుంది కదా వైలెట్ కాంబినేషన్. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మేడం. న్యూ ఐటమ్ కదా, ఇంకా మార్కెట్లోకి లాంచ్ అయితే అవ్వలేదు. సో మీ దగ్గరికి ఫస్ట్ రాబోతుంది. సో చాలా చక్కగా ఉన్నాయి శారీస్. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.